హాయ్ అండి. ఇవాళ వాయికుడు వేస్తున్నానండి. వాతావరణం చల్లగుంది కదా, వర్షం, అందుకే వాయికుడు. ఇలా పొట్టు మినపప్పే వాడాలండి, సాయి మినపప్పు వాడకూడదు, పొట్టు మినపప్పే తీసుకోవాలి. ఇది చాలా హెల్త్కి మంచిదండి, ఎందుకంటే నూనె లేకుండా ఆవిరి పెడతాం కదా, అందుకే ఇది చాలా మంచిదండి హెల్త్కి, ఆడపిల్లలకి చాలా మంచిది. పప్పు కచ్చపచ్చగా వేయాలి, అంటే మరీ మెత్తగా కాదు, కొంచెం అటు ఇటు కాకుండా గ్రైండ్ చేయాలి. ఇవి మా మాకు మా అమ్మ మా మా అమ్మమ్మ వాళ్ళు చేసేవాళ్ళు అప్పుడు. ఆ అలవాటు ఇప్పుడు నాకు వచ్చింది, నేను ఓపికగా చేసుకొని తింటా. మన ఆరోగ్యం బాగుండాలంటే మనం ఇలా చేసుకొని తినాలి. ప్రతి ఒక్కటి ఇప్పుడు పిల్లలకి జనరేషన్ తెలియదు, అప్డేట్ అవ్వ ప్రతిది వేరే జంక్ ఫుడ్స్ వాడుతున్నారు కాబట్టి ఇలాంటివి కూడా నేర్పించాలి పిల్లలకి. ఈ జనరేషన్కి ఏమీ తెలియదు పిల్లలకి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్రతి ఒక్కరు. ఇలా వెడల్పు గిన్నె వాడాలి, వెడల్పుగా ఉంటే ఆవిరొచ్చి బాగా ఉడుకుతుంది. ఇలా గిన్నెలో వాటర్ పోసుకోవాలి. ఇలా టైట్గా గి క్లాత్ కట్టాలి. క్లాత్ క్లాత్ కట్టి క్లాత్ మీద పిండి వేసుకోవాలి. ప్రతి ఒక్క మెచ్యూరైన ఆడపిల్లకు పెట్టాలండి, నడుము నొప్పి రాకుండా చాలా మంచిది. దీంట్లో ఫ్యాట్ రాకుండా ఉంటుంది, ఎందుకంటే ఆవిరి మీద ఆవిరి మీద ఉడుకుద్ది కదా, దీనికి ఆయిల్తో పని ఉండదు కాబట్టి ఇలాంటి పిల్లలకి అప్పుడప్పుడు పెడుతూ ఉండాలి ఆడపిల్లలకి. మన చే మన చేతితో చేసి పెట్టిన ఆరోగ్యం అండి. మనం చేసుకొని ఓపికగా తినాలి, ప్రతిదీ ప్రతిదీ ఓపికగా తినాలి. సబ్స్క్రైబ్ చేయండి, మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలి. కొత్త కొత్తవి మళ్ళీ వీడియోస్ తీతా. పైన ఇంకోటి పెట్టాలి, ఆవిరి పోకుండా పైన ఇంకోటి పెట్టాలి. ఇలా పొయ్యి మీద ఇలా పెట్టి ఉడికించాలి. సిమ్లో పెట్టకూడదు, మీడియం సైజులో పెట్టాలి, హైలో పెట్టకూడదు, మీడియం సైజులో పెట్టాలి. ప్రతిదీ మీరు కూడా చేసుకోండి. టైం టైం మనకు బోల్డంత ఉంటుంది. తినాలంటే ఇలాంటి మంచి మంచి ఫుడ్స్ వాడితే ఆరోగ్యం అండి. ఓపికగా చేసుకోవాలి, ప్రతిదీ చేసుకోవాలి, బయట ఫుడ్ వాడొద్దు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలి. పాతకాలం వంటలు అంతరించిపోతుంది, మళ్ళీ అప్డేట్ అవుతుంది, ఎందుకంటే ఆరోగ్యాలు బాగుంటలేదు కాబట్టి ఇలాంటివి చేసుకొని తింటున్నారు. మన ఆరోగ్యం పాడవకముందే చూసుకోవాలి, హెల్త్ పాడైనాక మళ్ళీ చేయాలన్నా కుదరదే, ముందే చూసుకోవాలి. ప్రతి ఒక్కటి ఇప్పుడే తినాలి. ఇలాంటి ఫుడ్స్ వాడటం వల్ల చాలా హెల్త్కి మంచిది.
మెడిసిన్ వాడే పని ఉండదు ఇక ఇలాంటి ఫుడ్స్ వాడితే. మన ఆరోగ్యం మన చేతిలో ఉంటుంది. Like, share, subscribe.